శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జనగామ MLA రాళ్ల రాజేశ్వర్ రెడ్డి అనారోగ్య పరిస్థితుల నుండి త్వరగా కోలుకోవాలని కోరుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి బక్కల్ గ్రామస్తులు ప్రత్యేక పూజలు చేశారు. దుల్మిట్ట మండలం బెక్కల్ పరిధిలోని సువాలి తండాకు చెందిన లకావత్ వెంకటేష్, ఆయన స్నేహితుడు తన ఎమ్మెల్యే ఆరోగ్యం బాగుండాలని, త్వరగా కోలుకోవాలని, ప్రజాసేవలో పాల్గొనాలని ప్రార్థిస్తూ రేణుకా ఎల్లమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేస్తున్నట్లు తెలిపారు.
విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మఋతౌ జ్యేష్ఠమాసే కృష్ణపక్షేత్యాయ సప్తమ్యాయ శుభవస్వరం శ్రీమా శివదవస్య పల్లె రాజేశ్వరరెడ్డి శరీరం ఆరోగ్య ప్రాప్తస్సు సహ కుటుంబస్య సబాంధస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయారోగ్యైశ్వర్య విద్యర్థం ధర్మార్థ కామ మోక్ష పూజాం కరిష్యే నమః. రేణుకలవన పూజాం కరిష్యే. ఆనందమంగళ నీరాజనం నీరావత ఆచమన్యం సమర్పయామి. హిరణ్యపాత్రం పూర్ణశేషో దదాతి ఆనందమంగళమదీశదాయు పురుషస్యేవేంద్రియాభిషేవేంద్రియ.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.